Welcome to Politikos Media. మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రస్తుతం అల్పపీడనంగా మారే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అంచనాలు వేస్తున్నారు. సో ఈ ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఏ మేరకు ఉంటుందనే విషయాలను ప్రస్తుతం మనం విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం వద్దకు వచ్చాం. సో ఇక్కడ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, రాష్ట్రంలో తాజా వాతావరణ పరిస్థితి ఎలా ఉంది సార్?
నిన్న ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, దానికి ఆనుకుని ఉన్న తెలంగాణ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉపరితల ఆవర్తనం ఈరోజు లెస్ మార్క్ అయింది. ప్రస్తుతం మధ్య బంగాళాఖాత పరిసర ప్రాంతాల్లో మూడు పాయింట్ ఒకటి నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనంగా పరిణామం చెందే అవకాశం ఉంది. ఇది తదుపరి రెండు రోజుల్లో, తదనంతర రెండు రోజుల్లో మరింత బలపడి సుస్పష్టంగా మారే అవకాశం కనిపిస్తుంది. దీనితో పాటుగా ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ ఉపరితల ఆవర్తనం నుండి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉన్న మధ్య బంగాళాఖాతంలో ఉన్న ఉపరితల ఆవర్తనం మీదుగా ఒక తూర్పు పడమర ద్రోణి కొనసాగుతుంది. వీటి ప్రభావం వలన రాష్ట్రంలో రాబోయే వారం రోజులు చెదురుముదురుగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మొదటి రోజు అనగా ఈరోజు కోస్తా జిల్లాల్లో పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, రేపు ఎల్లుండి అత్యధిక ప్రాంతాలలోనూ, నాలుగవ రోజు పలు ప్రాంతాలలోనూ, చివరి మూడు రోజులు వారంలో ఉన్న ఐదు, ఆరు, ఏడవ రోజుల్లో అది కొన్ని ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. రాబోయే ఐదు రోజులు ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో లైట్నింగ్ అండ్ థండర్ ఎంబెడెడ్గా ఉండే అవకాశం ఉంది. వీటితో పాటుగా గాలులు సుస్థిరంగా బలంగా వీచే అవకాశం నలభై నుంచి యాభై కిలోమీటర్లు వేగంతో వీచే అవకాశం రాబోయే ఐదు రోజులు కూడా ఉత్తర ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే మొదటి రోజైన ఈ రోజు నుంచి తదుపరి ఇరవై నాలుగు గంటల లోపల రాష్ట్రంలో ముఖ్యంగా పార్వతీపురం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల బాపట్ల గుంటూరు, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, తిరుపతితో పాటు వైఎస్ఆర్ కడప, నంద్యాల జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. తదనంతర ఇరవై నాలుగు గంటలు అంటే రెండవ రోజు ముఖ్యంగా మధ్య జిల్లాలైన పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశంతో పాటు నంద్యాల జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. వీటితో పాటుగా కోస్తా జిల్లాలైన పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరితో తూర్పుగోదావరి, పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతితో పాటు రాయలసీమ జిల్లాలైన వైఎస్ఆర్ కడప, అనంతపురం అండ్ కర్నూలు జిల్లాల్లో రాబోయే నలభై ఎనిమిది గంటలు అంటే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపల భారీ వర్షపాతం ఒకటి రెండు చోట్ల నమోదయ్యే అవకాశం.
సార్? అంటే మనం వీళ్ళకి ఆరెంజ్ అలర్ట్, ఎల్లో అలర్ట్ ఇచ్చిన ఇచ్చినట్లే సార్.
ఇవి రెయిన్ఫాల్ డిస్ట్రిబ్యూషన్ తెలిపింది. మీకు ఆ ఇంపాక్ట్ బేస్డ్ కూడా వేరువేరుగా ఇస్తాం, ఆ పర్టికులర్ సెక్టార్ని బట్టి ఇస్తాం. ఇప్పుడు ప్రజెంటు ఇది ఎల్లో కింద, అది ఆ మధ్య జిల్లాలకి ఆరెంజ్ కింద ఉన్నట్టు. తర్వాత వీటితో పాటుగా ఈరోజు మినహాయిస్తే రెండవ రోజు నుంచి ఐదవ రోజు వరకు కోస్తా తీరం వెంబడి, కోస్తా తీరం ఆవల నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందువల్ల చేపలు పట్టేవారికి ఒక హెచ్చరిక జారీ చేయడం జరిగింది.
సార్
మిగతా సెక్టర్స్కి సంబంధించి ముఖ్యంగా అగ్రికల్చరు ఆ పర్టికులర్ విభాగం ద్వారా వారికి తెలియజేయడం జరిగింది. ఇంపాక్ట్ బేస్డ్ ఫోర్కాస్ట్ కూడా ఇష్యూ చేశారు.
అంటే రానున్న వారం రోజుల పాటు ఏపీలో పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది.
పలు జిల్లాల్లో మోస్తరు తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడుతూ ఐసోలేటెడ్ లేదా కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల మీకు భారీ వర్షపాతం, రెండు మూడో రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం పడే అవకాశం ఉంది.
తీర ప్రాంతం ఎలా ఉంటుంది సార్? అంటే గాలులు వీచే అవకాశం ఉందా?
ఒకటి ఇది అల్పపీడనం, ఒకటి మాన్సూన్ రిలేటెడ్. ఈ మాన్సూన్ ఉధృతిని బట్టి నలభై నుంచి యాభై కిలోమీటర్ల మించి గాలులు ఉండవు. మిగతాది సముద్రం తీరం వెంబడి నలభై నుంచి యాభై, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇంతకన్నా పెద్దగా భయపడాల్సింది.
ఏదైతే రానున్న వారం రోజుల పాటు మధ్య బంగాళాఖాతంలో కొనసాగే అల్పపీడనం కారణంగా ఏపీలోని పలు జిల్లాల్లో దాదాపు వారం రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కొన్ని జిల్లాల్లో ఏదైతే ఉరుములు మెరుపులతో కూడిన గాలులు వీచే అవకాశం ఉందని ఆ ప్రాంత వాసులంతా కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా తీరం వెంబడి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని, సో రానున్న వారం రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు ఓ మోస్తరు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.